జూన్ జూలైలో ఇక్కడ మీ అందరి మీద ఫోకస్ పెడితే కలెక్టర్ గారి నేతృత్వంలో అలాగే చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ జాబ్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో.
చాలా సంతోషకరంగా ఉంది. ఇంతవరకు వచ్చారంటే మిమ్మల్ని అందరినీ కూడా ఒక స్ఫూర్తిగా మేము అందరం కూడా తీర్చు తీసుకోవాలి. జాబ్ వరకు వచ్చారంటే ఇక్కడ ఆరు కంపెనీల వరకు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆరు కంపెనీలు కూడా రెండు వందల జాబులు తీసుకుంటున్నారు. రెండు వందల మంది రావడం జరిగింది. ఇంకా ఎక్కువ మంది వచ్చారంటే కానీ కానీ వాళ్ళు ఇచ్చింది రెండు వందల మందికే కాబట్టి రాని వాళ్ళు ఎవరు కూడా అధైర్యపడద్దు.
అలాగే ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మరి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పిస్తారనే దానికి మీరందరూ కూడా మరి ట్రైనింగ్ సెంటర్కి వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత బాధ్యతాయుతంగా ఉంటుంది అనేది మీరందరూ కూడా చూడటం జరుగుతుంది. మరి ఇదివరకు గతంలో ఇటువంటి సమావేశాలు నిర్వహించడం కానీ జాబ్ మేళాలు పెడతాం కానీ లేదు. ఏదైతే డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ప్రభుత్వం అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో మరి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మిమ్మల్ని దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఏ కంపెనీలో ఏ ఏ జాబ్స్ ఉన్నాయనేది కూడా మీకు దాని ద్వారా తెలియపరుస్తూ ఎవరు దేనికి సూటబుల్ అవుతారు దానికి అప్లై చేసుకోమని చెప్తూ వాళ్ళే గవర్నమెంట్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ పెట్టి మీకు ఆ ఉద్యోగాలు ఇస్తున్నందుకు మీ అందరూ కూడా గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలపాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.
మన గౌరవ కలెక్టర్ గారు నిర్ణయించుకోవడం జరిగింది. ఈ రోజున ఎవరైనా మరి కార్యక్రమానికి అధ్యక్ష ప్రతి.
ఉంటుంది, అందరికీ చదువు అనేది వస్తుంది. బట్ మనకి బయట ఇంటర్వ్యూస్కి వెళ్ళాలంటే మనకి స్కిల్స్ ఉండాలి. కొన్ని స్కిల్ డైరెక్ట్గా హెచ్ఆర్స్తో కాంటాక్ట్ అయ్యి మా డిజేబిలిటీ వాళ్ళు కూడా చేయగలరు, వీళ్ళు కూడా వీళ్ళు కూడా పనులన్నీ చేయగలరు అని చెప్పి దాని.
సో మనకు పీజీఆర్ఎస్ అని పబ్లిక్ గ్రివాన్స్ రిడ్రసల్ సిస్టమ్ అని ఎవ్రీ మండే పెట్టినవారు. దాంట్లో ఏదైనా సమస్యలు ఉంటే పబ్లిక్ అందరూ మన దగ్గరికి వస్తారు, ఇష్యూ చెప్తారు. కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు పిలిచి చెప్పి ఇది సార్ట్అవుట్ చేయండి చెప్తాము. అలా కంటిన్యూస్గా మనకు నేను జూన్ ట్వంటీ సిక్స్ చేరాను. సో ఈ లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో కొత్తగా చాలా మంది జాబ్ కావాలని వచ్చిన వారు, అందులో ఎక్కువ వచ్చింది డిఫరెంట్లీ ఏబుల్డ్ వారు. మాకు ఏదైనా జాబ్ ఇప్పించండి అంటే మీరు ఎందుకు ఇక్కడ వచ్చి ఇస్తున్నారంటే మాకు ఎక్కడికి స్కోప్ లేదు, ఎక్కడికి వెళ్ళి అడగాలో తెలియదు, అందుకే కలెక్టర్ గారి దగ్గరికి ఇస్తున్నాం, ఏదో ఒకటి చేయండి చెప్పిన వారు. ఈ మధ్య కాలంలో మనకు డిఫరెంట్ ఏబుల్ సంబంధించిన మీటింగ్స్ పెట్టినప్పుడు ఇప్పుడు మాట్లాడిన వీరభద్రరావు కానీ అందరూ కూడా మాకు ఆపర్చునిటీస్ లేవని చెప్తే మనకు My I should say that I have very good team. మన పీడీడీఆర్డే కానీ, మన స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కానీ, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్, వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసుకుని ఒక జాబ్ మేళా ఎందుకు వీళ్ళ కోసం ఎక్స్క్లూజివ్గా పెట్టకూడదని చెప్పగానే ఇమీడియట్గా అది ఏర్పాటు చేసి, ఇమీడియట్గా అసోసియేషన్ అందరితోటి మాట్లాడి మొబిలైజ్ చేసేసి, చాలా షార్ట్ వన్ మంత్ కూడా ఇంకా అవ్వలేదు నేను చెప్పి అందులోపలోనే ఇవాళ ఇది చేశారు. So I really thank my team. నేను ఎంతైనా అనుకోవచ్చు, ఏదైనా ఐడియాలో ఇవ్వచ్చు, కానీ అది ఇంప్లిమెంట్ చేసేసి ఫీల్డ్లో ఇప్పుడు ఇంతమంది కూర్చొని ఇంతమంది తోటి మనం ఇది చేస్తున్నాం అంటే it's a really great thing. I really appreciate my district team, P D D R D గారు, స్కిల్ ఆఫీసర్, మన ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్, అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ప్లస్ మన అసోసియేషన్ వాళ్ళు మరీ ఎక్కువనే చెప్పేశారు వీరభద్రరావు. ఇది జస్ట్ ఆరంభం మాత్రమే, this is just the beginning. ఇది ఒకటైనా మీకు జాబ్ మేళ అయితే కాదు, ఇలా మేము చాలా, ఇది మాకు కూడా ఎక్స్పెరిమెంటే. ఇవాళ మనం చేసి ఎంత మందికి జాబ్ ఇవ్వగలము, ఏమేం గ్యాప్లో ఉన్నాయి, షార్ట్ టైం కాబట్టి ఓన్లీ ఒక సెవెన్ ఆర్గనైజేషన్స్ కంపెనీస్ మాత్రమే పిలవగలము.
గా జాబ్ వచ్చిందండి.
ఏ ఏ జాబ్ దొరికింది?
D T O executive madam.
Oh very nice, good, very good.
Congrats.
అచ్చా, మీరేనా దొరికిందా job? Very nice, very nice,
Miss Puppala Lavanya. Next Rajapur.
congratulations అమ్మా, very good,
అబ్బాయిని కూడా తెచ్చాడు.
very good, all the best.
Congrats.
Sir M L A గారు.